కంపెనీలో ఇప్పుడు క్రియేటివిటీతో కూడిన డిజైనర్స్ అవసరం. సురభి డిజైన్ చేసిన king of the world design నాకు చాలా బాగా నచ్చింది. ఆ డిజైన్ చూసే నేను ఆమెకి చీఫ్ డిజైనర్ పొజిషన్ ఆఫర్ చేశాను. ఆ డిజైన్ పది లక్షల వ్యయంతో తయారు చేసినప్పటికీ అది ఖచ్చితంగా కంపెనీ పేరుని నిలబెడుతుంది. అంతేకాదు, కంపెనీ డిజైన్స్ మార్కెట్లోకి వెళ్లడానికి మన కంపెనీ తరపున నెల రోజుల తర్వాత ఓ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఆ సమయానికి ఎవరైనా నగలు తయారు చేయొచ్చు, ఆ ఎగ్జిబిషన్లో పెట్టొచ్చు. ఎవరి ఆర్నమెంట్స్ అయితే పబ్లిక్ ఎక్కువగా ఇష్టపడతారో వాళ్ళనే చీఫ్ డిజైనర్గా ప్రకటిస్తాను. ఈ పోటీకి ఎవరైనా హాజరు కావచ్చు అని కూల్గా చెప్పాడు అనంత్. ఓ నిమిషం తర్వాత, నేను చెప్పిన దానికి ఒప్పుకున్నట్లయితే మీరు మాట్లాడొచ్చు అని సర్కాస్టిక్గా నవ్వాడు అనంత్. పది లక్షలు అలాకేట్ చేస్తున్నారా? సురభి లాంటి కొత్త డిజైనర్కి అంత మొత్తంలో ప్రాజెక్ట్ ఇవ్వటం అవసరమా అన్నది కృతి. షటాప్, ఇప్పుడు ఆమె ఈ కంపెనీ చీఫ్ డిజైనర్ అని కోపంతో గట్టిగా అరిచాడు అనంత్. ఆ మాటతో హాల్ అంతా కూడా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, నాకీ పోటీ ఓకే అనంత్ అన్నాడు రాహుల్. అనంత్, నేను కూడా నా డిజైన్స్ ఎగ్జిబిషన్లో పెడతాను. ఎవరికి ఎంత టాలెంట్ ఉందో మీకే అర్థమవుతుంది అని ధీమాగా అన్నది కృతి. సరే, ఇక అందరూ మీ మీ వర్క్స్ చేసుకోండి అని ఆ గొడవని ఇంకా పొడిగించకుండా తన క్యాబిన్కి వెళ్ళాడు అనంత్. సురభి, అనంత్ నిన్ను మెచ్చుకున్నాడు అని ఓ ఎగిరెగిరి పడకు. కింద పడితే కాళ్ళు చేతులు విరుగుతాయి, జాగ్రత్త. నా చేతిలో ఓడిపోయి నువ్వు నవ్వుల పాలవ్వటం ఖాయం. అప్పుడు నీకు నగలు ఎలా తయారు చేయాలో నేర్పిస్తాను. నాకంటే ఎత్తు ఎదగాలని ఎప్పుడూ అనుకోకు, పాతాళంలో పడిపోతావు అని అపహాస్యం చేసింది కృతి. నేను నీ మీద గెలిచి తీర్తాను అని కోపంగా అన్నది సురభి. చూద్దాం అన్నది కృతి. బావిలో ఉండే కప్పలతో నీకెందుకు కృతి? వాళ్ళు విలువైన నగలని కనీసం చూసుండరు. అలాంటిది పది లక్షలు విలువ చేసే నగలను తయారు చేయటం అనేది నిజంగా పెద్ద జోక్ తెలుసా అని అన్నాడు రాహుల్ వెటకారంగా. శివ ఏం మాట్లాడకుండా సురభి చేయి పట్టుకుని బయటకి నడిచాడు. వాళ్ళ మాటలకు సురభి టెన్షన్ పడుతుంటే, నువ్వు వాళ్ళ మాటలు అసలు పట్టించుకోకు, కష్టపడి పనిచేయి, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు అని ఆమెకి ధైర్యం చెప్పాడు. సురభిని తీసుకుని శివ బయటకు వెళ్తుంటే సడన్ గా ఆ ఆఫీస్లోకి విపరీతమైన గాలి వచ్చింది. ఒక్కసారిగా పేపర్లన్నీ చెల్లా చెదురయ్యాయి. ఎవ్వరికీ ఏం అర్థం కాలేదు. వీళ్ళు ఇంటికి వెళ్లేసరికి అప్పటికే సురభికి జాబ్ కన్ఫర్మ్ అయిందని తెలిసి రేణుకాదేవి ఆనందంతో తనే స్వయంగా వంట చేసింది. ఈరోజు నా కూతురు చీఫ్ డిజైనర్గా జాబ్ తెచ్చుకుంది. అంతేకాకుండా పది లక్షల ప్రాజెక్ట్ని సొంతం చేసుకుంది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని ఆనందంగా షాంపెన్ బాటిల్ మూత ఓపెన్ చేసింది రేణుకాదేవి.
అమ్మా, నేనిప్పుడు డిజైనర్ని మాత్రమే, పోటీలో గెలిస్తేనే చీఫ్ డిజైనర్ ఆఫీసర్ని అవుతాను అని నవ్వుతూ అన్నది సురభి. కృతి మీద గెలవలేను అని నీకింకా అనుమానంగా ఉందా? నీలో ఉన్న టాలెంట్ చైర్మన్ గుర్తించారు. నువ్వు కూడా నీ టాలెంట్ మీద నమ్మకం పెట్టుకో అన్నది రేణుకాదేవి. అనంత్ నీ పైన పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకో అమ్మా, ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు అని అన్నాడు శ్రవణ్. సరే నాన్నా అన్నది సురభి. అంతా సవ్యంగా అవుతుంది అనుకుంటే రేణుకాదేవి మాత్రం ఇంకా శివ మీద కోపాన్ని వదల్లేదు. నువ్వు ఈరోజు కూడా ఎవరితోనో గొడవ పెట్టుకున్నావని తెలిసింది. నీకు పని పాట ఏం లేదా? పోయి పోయి ఆ రాహుల్తోనే పెట్టుకోవాలా? అతను నిన్ను వదిలిపెడతాడనే అనుకుంటున్నావా అని శివని మొహం మీదనే తిట్టి సురభి వైపుకు తిరిగి, నువ్వేంటి ఇంకెవ్వరు దొరకనట్టు శివని అసిస్టెంట్గా పెట్టుకున్నావు? అతనికి పని చేత కాదని తెలుసు కదా, మళ్ళీ లేనిపోని గొడవలు నీ నెత్తి మీదకి తెస్తాడు. నా మాట విను, నువ్వు వేరే వ్యక్తిని అసిస్టెంట్గా తీసుకో అన్నది రేణుకాదేవి. అబ్బా అమ్మా, నువ్వు నా గురించి టెన్షన్ పడకు. ఈరోజు అనంత్ నా డిజైన్స్ని సెలెక్ట్ చేయడానికి కారణం శివ. వర్క్ ఎలా చేయాలనేది మేమిద్దరం కమ్యూనికేట్ చేసుకుంటాం అని అన్నది సురభి. నువ్వెన్నైనా చెప్పు, కాని నాకు మాత్రం నమ్మకం కుదరట్లేదమ్మా అని చెప్పి శివ వైపు చూసి, ఇప్పటికైనా మా గౌరవాన్ని నిలబెట్టు, మమ్మల్ని నలుగురిలో నవ్వుల పాలు చేయకు. ఆఫీస్లో సురభి చెప్పినట్లు విను. నీ వలన సురభికి కాని తన జాబ్కి కాని ఏమైనా ఇబ్బంది కలిగితే మాత్రం నేను ఊరుకోను అని బెదిరించింది రేణుకాదేవి. ఇంతలో టాపిక్ డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో, బాబూ శివ, నా సిగరెట్స్ అయిపోయాయి, బయటికెళ్ళి తీసుకురావా అన్నాడు శ్రవణ్. సరే అని శివ సిగరెట్స్ కోసం బయటకి వచ్చాడు. ఒక షాప్లో సిగరెట్స్ కొంటున్నాడు శివ. అదే టైంకి ఆ ప్రదేశానికి ఓ రెండు బ్లాక్ బెంజ్ కార్లు వచ్చి ఆగాయి. అదేమీ పట్టించుకొని శివ సిగరెట్స్ తీసుకొని వెనకకి తిరిగాడు. ఆ కారులో నుంచి బస్తాదుల్లాంటి ఇద్దరు మనుషులు దిగి శివకి చెరోవైపు చేరి అతనిని గట్టిగా పట్టుకున్నారు. ఈ వచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళు శివని ఏం చేయాలనుకుంటున్నారు? పోటీలో సురభి గెలుస్తుందా లేదా కృతి గెలుస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.